Peddapalli జిల్లా కేంద్రంలో ఛాయ్ తాగుతూ సందడి చేశారు peddapalli mp Gaddam Vamsikrishna. Peddapalli జిల్లా కేంద్రంలో సోమవారం రోజున ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు peddapalli జిల్లా కేంద్రానికి చేరుకున్న peddapalli mp Gaddam Vamsikrishna జిల్లా కేంద్రంలోని అమర్ నగర్లో గల బాబాయ్ చాయ్ హోటల్లో కనిపించారు. ఈ నేపథ్యంలో గడ్డం వంశీకృష్ణ వచ్చాడని తెలుసుకున్న కార్యకర్తలు హోటల్ వద్దకు అధిక సంఖ్యలో చేరుకున్నారు. ఈ మేరకు గడ్డం వంశీకృష్ణ బ్లాక్ టీ తాగుతూ హోటల్లో సందడి చేశారు. ప్రతిసారి అమర్నగర్ వైపు వచ్చేటప్పుడు ఈ హోటల్లో ఛాయ్ తాగుతానంటూ గడ్డం వంశీకృష్ణ పేర్కొన్నారు. ఈ మేరకు హోటల్లో ఛాయ్ తాగుతూ సందడి చేయడంతో స్థానికులంతా ఒక్కసారిగా ఎంపీ వంశీకృష్ణ వద్దకు చేరుకున్నారు. ఎలాంటి సెక్యూరిటీ లేకుండా ఎంపీ వంశీకృష్ణ హోటల్లోకి వచ్చి ఛాయ్ తాగడంపై పలువురు హర్షిస్తున్నారు. ఎలాంటి పదవిలో ఉన్న తాను సామాన్యుల్లా వచ్చి తమ హోటల్కి రావడం చాలా సంతోషమంటూ హోటల్ నిర్వాహకులు బాబాయ్ సైతం పేర్కొన్నారు. తన తోటి కార్యకర్తలతో కలిసి వచ్చి హోటల్లో టీ తాగడం పట్ల స్థానికులంతా హర్షం వ్యక్తం చేస్తున్నారు. peddapalli mp Gaddam Vamsikrishnaతో పాటు కాంగ్రెస్ నాయకులు సజ్జాద్, శ్రీధర్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ ఎల్ రాజయ్య, కాంగ్రెస్ నాయకులు సునీల్ గౌడ్, సతీష్, పలువురు నాయకులు పాల్గొన్నారు. అన్న నమస్తే.
సురేష్ సురేష్ బిడ్డనా? మనోరా. Okay sir.
చలో.